పరిశుద్ధాత్ముడు మధ్యలోకి దిగి వచ్చాడు. దేవుడు మనుషుల్ని చూసే దేవుడు కాదు, అంటే పైరూపాన్ని చూసే దేవుడు కాదు. మీరు ఎంతమంది వచ్చారో, ఎంత పెద్ద గుంపు ఉంది అని చూసే దేవుడు కాదు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో నిశ్చయంగా వారి మధ్యన ఉంటా అన్నాడు. అలలో ఎక్కడ ఉంటాడు? ఇద్దరు ముగ్గురు కూడి ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో వారి మధ్యన ఉంటాడు. గుంపులుగా గుంపులుగా ఉండి ప్రార్థన లేకపోతే అక్కడ ఉండడు. ఒకరైనా ఇద్దరైనా సరే వారి మధ్య నిజంగా నువ్వు ప్రార్థన చేసి గుంపులో ఉంటే దేవుడు నిజంగా అక్కడికి దిగి వస్తాడు. ప్రియదేవుని బిడ్డ, హల్లెలూయా. అక్కడికి ఆయన దిగి వస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా ఎంతో అద్భుతమైన విషయం. నిజంగా దేవుని సన్నిధిలో దేవుని ఆనందించడానికి, దేవుని ఆరాధించడానికి చక్కటి అవకాశాన్ని ప్రభు మనకిచ్చాడు. చాలామందికి లేదు ధన్యత, అదే ప్రభు నీకు నాకు అనుగ్రహించాడు. నిజంగా ఎంతో అద్భుతమైన విషయం. ఆ వాతావరణము ప్రతికూలంగా ఉన్నా కూడా మీ అందరూ వచ్చారు. అందరిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నిజంగా మీకు రావాల్సిన దీవెనల ఆశీర్వాదాలు యేసు నామములో విడుదల అవునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ప్రయాస వెనుక ఆశీర్వాదం ఉంటుందని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. ప్రతి ప్రయాస వెనుక ఏముంటుందో తెలుసా? ఆశీర్వాదాలు. హల్లెలూయా. నువ్వు ప్రయాస పడకుండా మామూలుగా వస్తే నీకు అంత ఆశీర్వాదాలు ఉండవు. నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు ప్రయాస పడతావో దాని వెనక అనేకమైన ఆశీర్వాదాలు, అనేకమైన దీవెనలు దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? దాచిపెట్టి ఉన్నాడు. హల్లెలూయా. నిజంగా అద్భుతమైన సన్నిధి. నిజంగా దేవుని యొక్క సన్నిధిలో, నిజంగా దేవుని మందిర ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైన అలాంటి కృపను ప్రభు మనకిచ్చాడు. నిజంగా మనం ధన్యుల స్త్రీలుగా, సంఘంగా, సమాజంగా చేరి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని యొక్క అద్భుతమైన మాటలు వినడానికి ప్రభు మనల్ని అందరినీ తీసుకొచ్చాడు. అందరిని బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మనందరితో సూటిగా మాట్లాడబోతున్నాడు. నా హృదయంలో ఉంచిన కొన్ని మాటలను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. చూడండి, ప్రకటన 2వ అధ్యాయము, ప్రకటన 2వ అధ్యాయం 20 వచనం దయచూద్దాం. ఈరోజు కూడా ప్రతి బుధవారం లాగే అనేక మంది స్త్రీల గురించి ధ్యానించుకుంటున్నాం. ఈరోజు కూడా ఒక స్త్రీని గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా విందాం, దేవునికి ఆశీర్వాదాలు పొందుకుందాం. హల్లెలూయా.
ప్రకటన 2:20 వచనం చూడండి దయచేసి.
అయినను నీ మీద తప్పు ఒకటి
అయినను నీ మీద తప్పు ఒకటి
నేను మోపవలసి ఉన్నది,
నేను మోపవలసి ఉన్నది, ఏమనగా
ఏమనగా తాను ప్రవక్తినినని చెప్పుకొనుచున్న
తాను ప్రవక్తిని అని చెప్పుకొనుచున్న యెజబేలను స్త్రీని
యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు
నీవు ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములను బలి ఇచ్చుట వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
బోధించుచు వారిని మోసపరచుచున్నది.
ఈయనని వాక్యాన్ని ధ్యానిస్తుంటే ప్రకటనలో యెజెబెలు గురించి వ్రాయబడింది. హల్లెలూయా. నేను మామూలుగా మొదటి రాజులు ఫస్ట్ కింగ్స్లో మనం చూస్తే మొదటి రాజులు 18 అధ్యాయంలో మనం చూస్తే యెజెబెలు గురించి ఉంది, తన భర్త అయిన అహాబు గురించి ఉంది కదా. మీకు అందరికి బాగా తెలిసిన మాటలే, తెలిసిన పరిచయస్తురాలు. అయితే ఈ యెజెబెలు ఎవరు అంటే యెజెబెలు అహాబు యొక్క భార్య, ఒక దుష్టురాలు అని చెప్పచ్చు. ఏమని చెప్పచ్చు ఈమె గురించి? ఒక దుష్టురాలు. తన భర్త కూడా అలాంటి వ్యక్తి. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువగా అంటే పాపము లేకుంటే దుష్టుడు ఎవరు అంటే అహాబు రాజు. హల్లెలూయా. అయితే అహాబు రాజు యొక్క భార్య ఎవరు? యెజెబెలు. ఈమె గురించి చూడండి పౌలు రాస్తున్నాడు. నిజంగా యోహాను రాస్తున్నాడు. ఇక్కడ 20 వచనం నేను ఒకసారి చదువుతున్నా. అయినను నీ మీద ఒకటి నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలును అను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. హల్లెలూయా. నిజంగా ఎంతో భయంకరమైన విషయం ప్రియదేవుని. ఇక్కడ యోహాను తుయతైర అనే సంఘం వారికి రాస్తున్నాడు. జాగ్రత్త గమనించండి. యోహాను ఎవరికి రాస్తున్నాడు? తుయతైర అనే సంఘం వారికి రాస్తున్నాడు. ఈ ప్రకటనలో మనం చూస్తే 7 సంఘాలు ఉన్నాయి. అందులో ఈ సంఘం కూడా ఒకదే, తుయతైర సంఘం. అయితే ఈ తుయతైర సంఘానికి యోహాను రాస్తున్నాడు. చూడండి ఇక్కడ మనం చూస్తే చూడండి 18వ వచనం,
తుయతైరలో ఉన్న సంఘపు దూతకు
తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము, అగ్ని జ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును.
ఇలాగు వ్రాయుము, అగ్నిజ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును.
నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును. హల్లెలూయా. ఈ మాటలు ఎవరు రాస్తున్నారంటే తుయతైర సంఘానికి రాస్తున్నాడు యోహాను. హల్లెలూయా. నిజంగా అంటున్నాడు, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనదని ఎరుగుదును.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. నిజంగా ఈ మాట ధ్యానిస్తుంటే చూడండి, పునరుత్థానుడైన క్రీస్తు తుయతైర సంఘాన్ని కఠినంగా హెచ్చరిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ రాస్తుంది యోహానే, కానీ పరిశుద్ధాత్ముడు దేవుడు ప్రభు అయిన క్రీస్తు ఈ సంఘానికి హెచ్చరిస్తున్నాడు. చాలాసార్లు మన హెచ్చరిక మాటలు అంతగా మనం ఇష్టపడం కదా. కొంతమంది గద్దిస్తూ ఉంటారు, కొంతమంది హెచ్చరిస్తూ ఉంటారు. అయితే ఆ మాటలు వినడానికి చాలామందికి ఇష్టం లేదు. చాలామందికి ఆ మాట బోధ అంటే, ఆ హిత బోధ, సౌండ్ డాక్ట్రిన్ అంటే ఎవరికి ఇష్టం లేదు ప్రియదేని బిడ్డ. ఇక్కడ ఈ తుయతైర సంఘానికి పునరుత్థానుడైన క్రీస్తు ఏం చేస్తున్నాడో తెలుసా? రాస్తున్న కఠినంగా హెచ్చరిస్తున్నాడు. అలలో అందుకే అంటున్నాడు, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు, జారత్వం చేయుటకును విగ్రహములను బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. యెజబెలు ఎవరో తెలుసా? ప్రవక్తిని. యాక్చువల్గా యెజబెలు ప్రవక్తిని కాదు, కానీ యెజబెలు అంటూ అనుకుంటూ అంటుంది నేను ఒక ప్రవక్తిని అని చెప్పుకుంటుంది ప్రియదండి. అందుకే ఆమె బోధ అంత మంచిది కాదు, ఆమె బోధలు మంచివి కాదు. అక్కడ అంటూ చూడండి, తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచును. ఏం బోధిస్తుంది తెలుసా? జారత్వం చేయమని మోసపరుస్తుంది. అంత మాత్రమే కాదు, విగ్రహాల ముందు పెట్టిన వాటిని తినచ్చు అని బోధిస్తుంది. అంటే భయంకరమైన బోధ. అలా యెజబెలు ఎలాంటి ప్రవక్త తెలుసా? అబద్ధ ప్రవక్త అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. యెజబెలు ఎవరు తెలుసా? అబద్ధ ప్రవక్త. ఈమె బోధిస్తుంది. అలా జాగ్రత్తగా వినండి, ఇక్కడ ఈమె బోధిస్తుంది. మనం మామూలుగా యెజబెలు ఎక్కడ చూస్తామంటే మొదటి రాజులో మనం చూస్తాం కదా. దాదాపుగా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యెజబెల్ అనే పేరు ఎన్నిసార్లు రాయబడింది అంటే 22 సార్లు రాయబడింది. ఎన్నిసార్లు రాయబడింది? 22 సార్లు రాయబడింది. ఆ మొదటి రాజులో కనబడుతుంది. అంత మాత్రమే కాదు, రెవల్యూషన్లో ప్రకటన గ్రంథంలో ఇక్కడ కనబడుతుంది ప్రియది. ఇక్కడ చూస్తే, ఇక్కడ చదివితే నిజంగా భయంకరమైన పరిస్థితి కనబడుతుంది. అందుకే పునరుత్థానుడైన క్రీస్తు ఈ సంఘానికి ఏం చేస్తుంది తెలుసా? కఠినంగా హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ప్రభు మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు. ఎలాంటి బోధ చేస్తున్నావు? ఇది మామూలుగా విశ్వాసులు కాదు, కానీ సేవకులకు ఎంతో ఉపయోగపడుతున్న వాక్యం ప్రియదేని బిడ్డ. ఇది నిజంగా నువ్వు ఏం బోధిస్తున్నావు? సేవకులు మందిరంలో బోధిస్తుంటారు, వాక్యం చెప్తుంటారు, అయితే వారు హెచ్చరిస్తుంటారు, గద్దిస్తున్నారు, మంచిదే. అయితే కొన్నిసార్లు విశ్వాసులుగా మనం కూడా అన్యుల దగ్గరకు వెళ్ళి, అన్యజనుల దగ్గరకు వెళ్ళి బోధిస్తుంటాం, ఇది మంచిది కాదు, ఇది చెడుది, ఇది మంచిది, ఇది మంచి, అది మంచి అని మనం ఏం చేస్తాం? బోధిస్తుంటాం. కొన్నిసార్లు మనము అది దేవునికి అయిష్టమైనది కూడా కొన్నిసార్లు దేవునికి ఇష్టమైనదిగా మనం బోధిస్తూ ఉంటాం. ఇక్కడ యెజబెలు కూడా అట్లనే ఏం చేస్తుంది తెలుసా? తన దాసులకు బోధిస్తుంది ప్రియదేవుని. ఎంత భయంకరమైన విషయం అంటే తన దాసులకు ఏం చేస్తుందంట?
బోధిస్తుంది. హల్లెలూయా. చూడండి, జారత్వం చేయుటకును మొట్టమొదటిగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. ఈరోజు ప్రియ సంఘం, చాలా మంది దేవుని సేవకులు భయంకరమైన బోధల చేత ప్రజలను ఏం చేస్తుంది తెలుసా? మోసపరుస్తున్నారు. హల్లెలూయా. అనేక మంది సేవకులు వారి ఇష్టం వచ్చినట్లుగా చెప్తూ ఉన్నారు. దేవుని వాక్యంలో లేనిది ఏం చేసి చెబుతూ ఉన్నారు, ప్రజల్ని మోసపరుస్తున్నారు. అదే దానికి చెందిన యెజెబెలు కూడా తన దాసులు ఏం చేసి తెలుసా? మోసపరుస్తుంది. హల్లెలూయా. ఈమె ఎలాంటి వ్యక్తి అంటే భయంకరమైన వ్యక్తి. యెజెబెలు గురించి మీరు ఆలోచిస్తే మీకు బాగా తెలుసు. యెజెబెలు యొక్క శపథానికి ఏలియా భయపడి పారిపోయాడు. ప్రియదేని బిడ్డ, యెజెబెలు యొక్క శపథం చేసి దాటికి ఏలియా ఏమయ్యాడు? అంత గొప్ప దైవ భక్తుడు, రోషం గల సేవకుడు ఏమయ్యాడు? ఆమెను చూసి పారిపోయాడు. ఆమె పెట్టిన శపథాన్ని బట్టి భయపడి ఏం చేశాడంటే ఆ ప్రాంతాన్ని వదిలి బెర్షెబాకు వెళ్ళిపోయాడు. ప్రియదేని బిడ్డ, ఎంత భయంకరమైన విషయం. హల్లెలూయా. అలాంటి వ్యక్తి ఇక్కడ ఏం చేసి తెలుసా? ఇతరులకు తన దాసులకు బోధించే స్థితిలో ఉంది. స్త్రీలుగా ఇప్పుడు మనం కూడా కొంతమందికి బోధిస్తూ ఉంటాం. స్త్రీలుగా మనం కొంతమంది స్త్రీల దగ్గరకు వెళ్ళి ఇది మంచిది, చెడు, ఈ విధంగా ఉండాలి, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటలు మనం ఏం చేస్తూ ఉంటాం? బోధిస్తూ చెబుతూ ఉంటాం. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఎలాంటి బోధను చేస్తున్నావు, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మాటలు మాట్లాడుతున్నావా, నీకు నచ్చిన రీతిగా నువ్వు ఇతరులకు బోధిస్తున్నావా? ఈరోజు ప్రభు సూటిగా మనం మాట్లాడుతున్నాడు. ఇక్కడ యెజెబెలు అబద్ధ ప్రవక్తిని, ఎవరామె? అబద్ధ ప్రవక్తిని ఆ వారి దాసులకు ఏం చేస్తున్నారు? ఆమె బోధలు చేస్తుంటే ఆ బోధలు ఆమె ఆ బోధలు బట్టి వారిని మోసపరుస్తుంది. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. జారత్వం చేయమని బోధ, ఇది మంచి మాట అండి. హల్లెలూయా. జారత్వము అలాగే విగ్రహాల ముందు పెట్టింది మీరు తినచ్చు, హల్లెలూయా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని మీరు తినండి అని భయంకరమైన బోధ యెజెబెలు ప్రవక్త యెజెబెలు చేస్తుంది. ప్రియదేని బిడ్డ, ఆ దాసులను ఏం చేస్తుంది తెలుసా? మోసపరుస్తుంది. అందుకే చూడండి 21వ వచనం చూడండి, 21వ వచనం,
మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొంద నొల్లదు.
అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనస్సు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును.
ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారి దాని క్రియల విషయమై మారు మనసు పొందితే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. నిశ్చయముగా శ్రమల పాలు చేతును, దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను.
దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే, సంగములన్నీయు తెలుసుకొనును.
అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడు నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును.
మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెదను.
మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చేదను. హల్లెలూయా. నిజంగా ఈ మాటలు చదువుతుంటే నిజంగా సంఘానికి ఇక్కడ రాస్తున్న యోహాను హెచ్చరిస్తున్నాడు. నిజంగా ఈ హెచ్చరిక మాటలు ఎప్పుడైతే మనం తీసుకుంటామో మనము నిజంగా ధన్యులం ప్రియదండ్ర. హెచ్చరిక మాటలు ఎప్పుడైతే తీసుకుంటామో మనం ఆశీర్వదించబడతాం. అలా అందుకే సూటిగా మాట్లాడుతున్న సంఘంతో ఈమె చాలా భయంకరమైన స్త్రీ, యెజెబెలు చాలా భయంకరమైన స్త్రీ, ఆమెను మంచం పట్టిస్తాను, ఆమెను రోగంతో పడేస్తానని ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియదండ్ర. ఆమెతో ఎవరైతే వ్యభిచారం చేస్తారో వారిని కూడా నేను చంపేస్తాను, వారి పిల్లల్ని నిశ్చయంగా చంపేస్తానని కఠినమైన బోధ, కఠినమైన మాటలు ఇక్కడ దాసుడు దేవుని సేవకుడు హెచ్చరిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. చాలాసార్లు మన జీవితంలో కొన్నిసార్లు ఎట్లుంటామంటే మనకి ఇష్టమైన బోధలు మాటలు చెప్తుంటే చాలా సంతోషపడతాం. ఎప్పుడు మనకు ఏం మాటలు కావాలో తెలుసా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, నువ్వు నేను ఎప్పుడు సేవకులు సంతోషపెట్టే మాటలు మాట్లాడితే చాలా సంతోషం సంఘానికి కదా, అందరికీ ఇష్టమే. సేవకులుగా మాకు లేకపోతే విశ్వాసులు మీకు ఆ మాటలే చాలా ఇష్టం. ఆ మాటలు మాట్లాడినప్పుడు చాలా సంతోషపడుతుంటాం. కొన్నిసార్లు సేవకులు నువ్వు తప్పు చేస్తున్నావు, సరైన దారిన వెళ్ళట్లేదు, పాపం చేస్తున్నావు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తున్నావు, ఇది మంచి పని కాదమ్మా అని చెప్పినప్పుడు మనకు చాలా కష్టంగా ఉంటుంది ప్రీతి. అందుకే ప్రభు ఇక్కడ ప్రకటన గ్రంథంలో రాస్తున్నాడు, నీ క్రియలను బట్టి నువ్వు ప్రతిఫలాన్ని పొందుతావని ప్రభు రాస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఈ సంఘానికి ప్రభు పునరుత్థానుడైన క్రీస్తు ఈ సంఘానికి హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త. ఈ మాటలు భయంకరమైన మాటలు, ఈమె మాట్లాడే మాటలు అన్నీ కూడా బోధలు ఎలాంటివో తెలుసా? భయంకరమైన బోధలు మాట్లాడుతుంది. హల్లెలూయా. నిజంగా ఈ యెజెబెలు ఎలా ఏ మాటల చేత గద్దించబడుతుందంటే అవినీతిని బట్టి గద్దించబడుతుంది మొట్టమొదటిగా. ఆమె చేస్తున్న ఆ అవినీతి అంటే ఆమె చేస్తున్న ఆ పాపము, ఆ రోత జీవితాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? గద్దిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఎంత భయంకరమైన విషయం అంటే మీరు యెజెబెలు చూసి చదివినట్లయితే మొదటి రాజులో ఇక్కడ మీరు 18వ అధ్యాయం నుంచి చదివినట్లయితే నిజంగా యెజెబెలు నిజంగా చాలా భయంకరమైన దుష్టురాలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియదేని బిడ్డ. తన భర్త ఇద్దరు భార్య భర్తలు భయంకరమైన మనసు కలిగిన వారు. పరిశుద్ధ గ్రంథంలో వీరి వంటి దుష్టులు ఎవ్వరూ లేరు. హల్లెలూయా. అంత భయంకరమైన కుటుంబము, అంత భయంకరమైన పాపము జీవితంలో వ్యభిచారంతో జీవిస్తున్న ఆమె జీవితాన్ని మన ముందు పెడుతున్నాడు ఈరోజు.
ప్రభు పునరుత్థానుడైన క్రీస్తు ఈ సంఘానికి ఎట్లా హెచ్చరిస్తున్నాడో ఈరోజు మనకు కూడా ఆయన హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ యెజెబెలు లాంటి మనసు ఒకవేళ నీలో ఉంటే, ఆ గర్వపు మనసు, ఆ భయంకరమైన జారత్వం, వ్యభిచారము, విగ్రహములు విగ్రహముల ముందు బలి ఇచ్చి ఇచ్చి దాన్ని తింటారా, ఇలాంటి మనసు నువ్వు ఎప్పుడైతే ఉంటావో ఆ మనసును మార్చుకోమంటున్నాడు ప్రభు. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కడవరి దినాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ బోధలు చేస్తున్నా, ఏ బోధలు వింటున్నావో జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్న మొట్టమొదటిగా ఈమె అవినీతిని బట్టి గద్దించబడుతుంది. ఇక్కడ తుయతైర సంఘం వారు కూడా అవినీతితో ఉన్నారు కాబట్టి ప్రభు పునరుత్థానుడైన క్రీస్తు వారిని గద్దిస్తూ ఈ మాటలు రాస్తున్నాడు, కఠినంగా వారిని హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి జాగ్రత్త పడాలి సంఘం. ఈ సంఘము ఏం కావాలో తెలుసు, జాగ్రత్త పడాలి. ఎందుకంటే భయంకరమైన బోధలు వారు వింటున్నారు. ప్రభు రోజు మనతో మాట్లాడుతున్నాడు. మన సంఘానికి కూడా సంఘం ఏంటో తెలుసా? వధువు సంఘం. సంఘం ఏంటో తెలుసా? వధువు. వరుడు ఎవరో తెలుసా? యేసే వరుడు. హల్లెలూయా. చూడండి, పెళ్లి జరుగుతుంది, పెద్ద వివాహం జరుగుతుంది. ఒక పెద్దగా గ్రాండ్గా చేసిన వివాహంలోకి వెళ్ళినప్పుడు మనం ఫస్ట్ చూసేది ఎవరిని? పెళ్లి కూతుర్నే. పెళ్లి కొడుకుని కాదు, అది ఎవరిని కాదు, బంధువులు కాదు. ఫస్ట్ పెళ్లి కూతురు ఎట్లుంటుందో చూసి, ఏ వస్త్రాలు ధరించి ఉంటుందో చూస్తే, ఏ ఆభరణాలు వేసుకుందో, ఎలాంటి డ్రెస్ వేసుకుందో, ఏ విధంగా రెడీ అయిందో, ఇదే చూస్తాం మనం. ఎందుకంటే అందరి చూపు వధువు మీదనే, అందరి చూపు పెళ్లి కూతురు మీదనే ఉంటుంది. కానీ పెళ్లి కొడుకు అంత తర్వాత తర్వాత ఫస్ట్ చూసేది ఎవరిని? పెళ్లి కూతురుని. ఈరోజు ప్రభు మనల్ని కూడా, మన సంఘాన్ని, వధువు అనే సంఘాన్ని ప్రభు చూస్తున్నాడు. నువ్వు అందంగా అలంకరించబడినట్లయితే, నువ్వు సుందరంగా అలంకరించబడితే దేవుడు నిన్ను వివాహం చేసుకోవడం, వరుడైన దేవుడు నిన్ను వివాహం చేసుకోబోతున్నాడు. వివాహ మహోత్సవంలో, గొర్రెపిల్ల వివాహ మహోత్సవం నిన్ను ఏం చేయబోతున్నాడు తెలుసా? పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ వివాహ మహోత్సవంలో నువ్వు ఉండబోతున్నావు, ఆయనతో కూడా వివాహం చేసుకోబోతున్నావు. పెళ్లి కూతుర్లుగా, సంఘంగా, వధువు సంఘంగా మనం ఎట్లుండో తెలుసా? ఏ మచ్చ కానీ, ముడత కానీ, కలంకము నిష్కలంకము లేని వధువు సంఘంగా మన సంఘం ఉండాలి, మనం ఉండాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నేను దేవుని ఎదుర్కోబోతున్నాను, దేవుని వివాహం చేసుకోబోతున్నాను, నాలో ఎలాంటి ముడత ఉండదు, ఎలాంటి మచ్చ ఉండదు, ఎలాంటి కలంకం ఉండదు, ఎలాంటి దాగు ఉండదు. పెళ్లి కూతుర్లు అన్ని దాగులు మచ్చలన్నీ పెట్టుకొని వెళ్తారా? ఒకవేళ ఉన్నా వాటిని ఏం చేస్తారు? మేకప్ చేసి అంతా క్లోజ్ చేసి బాగా అందంగా కనిపించేటట్లు చేస్తారు కదా. అలలు ఇప్పుడు మనం చూస్తే పెళ్ళిళ్ళు చూస్తే నిజంగా వారు నిజంగా ఎట్లా ఉన్నారో తెలియదు, కానీ పెళ్లి కూతురు మేకప్ చేస్తే అసలు చాలా డిఫరెంట్గా ఉంటారు. వాళ్ళైనా అనుకుంటారు పెళ్ళైన తర్వాత. ఆ మేకప్ అంతా తీసేస్తే ఎట్లుంటారో మనకు తెలియదు. హల్లెలూయా. అంతా నిజంగా చూడండి, దేవుని కూడా అలంకరించబడిన వధువు సంఘాన్ని ఇష్టపడుతున్నాడు ప్రియదేని బిడ్డ. పునరుత్థానుడైన క్రీస్తు నిన్ను ఏం చేయబోతున్నాడు తెలుసా? వివాహం చేసుకోబోతున్నాడు.
వివాహం చేసుకోబోతున్న నీవు ఎట్లా అలంకరించుకొని ఉన్నావు? అలంకరించడం అంటే దండలు వేసుకొని, మంచి బట్టలు వేసుకొని, వజ్రాలు వైడూర్యాలు బాగా వేసుకొని ధరించడం అది కాదు. నీ హృదయము ఎట్లుండాలో తెలుసా? దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. అలంకరించబడిన వధువు సంఘంగా ఉండాలి నీవు. అలలు వరుడైన దేవుడు మనందరినీ చూస్తున్నా, నువ్వు పనికిరాని జీవితాన్ని, లేకపోతే ఇలాంటి యెజెబెల్ లాంటి జీవితాన్ని స్త్రీలుగా మనం కలిగి ఉంటే దేవుడు ఇష్టపడు, నిన్ను పక్కన పడేస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఇక ముందు మనం వెళ్తే యెజెబెలు జీవితం భయంకరమైన జీవితం. ఆమె రక్తాన్ని కుక్కలు నాకాయంట. అంత భయంకరమైన దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయింది ఆమె. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఇందాక మనం చదువుకున్నాము, ఆయనను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నువ్వు ఉండనిచ్చుచున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి నేను ప్రవక్తిని అని చెప్పుకొని నేను ప్రవక్తిని అని చెప్పుకుంటున్న స్త్రీలు నువ్వేం చేస్తున్నావు? ఉండనిచ్చి ఉన్నావు. నిజంగా జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించు వారిని మోసపరుచుచున్నది. భయంకరమైన బోధ యెజెబెలు బోధిస్తుంటే ఆమె ఉండనిచ్చి ఉన్నావా? హల్లెలూయా. నిజంగా ప్రియ సంగమా, ప్రభు హెచ్చరిస్తున్నాడు ఈరోజు. అవినీతిని బట్టి ఆమె గద్దించబడి ఉంది. ఆమె చేసిన పనులు మామూలుగా లేవు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. రెండోదిగా చూస్తే తప్పుడు బోధలు చేసినందున గద్దించబడింది. తప్పుడు బోధలు చేసింది. హల్లెలూయా. వారి దాసులకు ఏం చేసింది? ఆ మాటలు విని వారు ఏమయ్యారు తెలుసా? మోసగించబడ్డారు. అందుకే మనం చూస్తే ఒక సంఘం ఉన్నారు, వారి సంఘం అపోస్తల కార్యాలయం మనం చూస్తే ఆ సంఘం వారు ఎట్లున్నారో తెలుసా? ఏం మాట్లాడుతున్నారు, దైవసేవకులు ఏం బోధిస్తున్నారు, ఆ మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయా లేవా అని చూసేవారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఏం చెప్తున్నాడు, ఆ మాటలు ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయా లేవా అని పరీక్షించేవారు వారు. నిజంగా అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. ఇక్కడ అనేకమైన అబద్ధ బోధకులు రకాల ఇష్టానుసారంగా వారికి నచ్చిన విధంగా బోధలు చేసుకుంటే ఆ బోధలు ఇతరులు ఏమో తెలుసా, ఆ బోధలు విని ఇతరులు మోసపరచబడతారు. హల్లెలూయా. ప్రభు ఈరోజు మాట్లాడుతూ అందుకే ఆమె గద్దించబడింది. ఆమెను కఠినంగా హెచ్చరించాడు, కఠినంగా హెచ్చరించాడు ఆ సంఘానికి. హల్లెలూయా. అపోస్తుడు పునరుత్థానుడైన క్రీస్తు ఆ సంఘాన్ని ఏం చేశాడంట? కఠినంగా హెచ్చరించి. ఎందుకంటే ఆమె అవినీతి చేస్తుంది, అవినీతి జీవితం, భయంకరమైన దౌర్భాగ్యమైన జీవితాన్ని ఆమె జీవించి, పాపపు జీవితాన్ని జీవించింది, జారత్వంతో ఆమె జీవిస్తుంది. ఆమె క్రియలు, ఆమె ఆలోచనలు, ఆమె తలంపులు అన్నీ కూడా పాడైపోయిన స్థితిలో ఉంది ప్రీతి. అంత మాత్రమే కాదు, తప్పుడు బోధలతో ఆమె ఏం చేస్తుంది?
మోసపరుస్తుంది. అందుకే ఆమె గద్దించబడిందని ఇక్కడ రాస్తున్న ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా యెజెబెలు ఆత్మ చాలామందిలో ఉంది ఈరోజు. భయంకరమైన ఆత్మ యెజెబెలు ఆత్మ, నిజంగా చాలా భయంకరమైన ఆత్మ. అది ఎందుకు నిజంగా యెజెబెలు ఆత్మని ఎందుకు పిలుస్తారు, వాటి లక్షణాలు మనం కొన్ని చూసుకుందాం. అయితే నిజంగా యెజెబెలు నిజంగా మనం ఇక్కడ మనం చూద్దాం చూడండి. 21వ వచనం, 23 22 21వ వచనం.
మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వము విడిచిపెట్టి
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వమును విడిచిపెట్టి
మారు మనస్సు పొందనొల్లదు.
మారు మనసు పొందనొల్లదు.
ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనస్సు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును.
ఇదిగో ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును, దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను.
దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును.
అందువలన అంతరింద్రియములను హృదయమును పరీక్షించువాడ నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును.
మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చెదను.
మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెదను.
అయితే తుయతైరలో కడమవారైన మీతో అనగా ఈ బోధను అంగీకరింపక
అయితే తుయతైరలో కడమ వారైన మీతో అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగుమని చెప్పుకొను వారందరితో నేను చెప్పునదని ఏమనగా, మీ పైని నేను ఏ భారమును పెట్టను, నేను వచ్చే వరకు మీ కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకొనిడి.
సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొను వారందరితో నేను చెప్పునదేమనగా, మీ పైని మరి ఏ భారమును పెట్టను. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని పట్టుకొనుడి.
హల్లెలూయా. ఎంత చక్కగా అక్కడ హెచ్చరిస్తున్నాడు ప్రభు ప్రియదేని బిడ్డ. ఈరోజు నిజంగా ఎవరైతే హెచ్చరిక మాటలు వింటారో నిజంగా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నిజంగా మీ మీ క్రియలను బట్టి మీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాను. హల్లెలూయా. మీ పైన భారం ఏ భారం పెట్టను, నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనముల మీద అధికారమును ఇచ్చేదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరివాని పాత్రల వలె పగలగొట్టబడుదురు. హల్లెలూయా. దేవుడు మనకి ఎలాంటి అధికారం ఇచ్చాడో తెలుసా? అనేకులు ఏలే అధికారాన్ని ప్రభు మనకిచ్చాడు. హల్లెలూయా. అలా ఒక దండాన్ని ఇచ్చాడు, ఏలే కృపను అధికారాన్ని మనకిచ్చాడు.
అలలు బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద నేను తీర్పరిగా, నేను అధికారిగా నేను చేస్తానని ప్రభు ఏం చేసే తెలుసా? వారికి ఇచ్చాడు. నిజంగా ప్రియదేని బిడ్డ, దేవుని యందు నిజంగా మన భయభక్తులు కలిగి, ఆయన మాటల యందు విశ్వాసం కలిగి, ఆయన క్రియ ఆయన నచ్చిన విధంగా మనం జీవిస్తే దేవుడు మనకు అధికారాన్ని ఇస్తాడు. అందుకే అంటున్నాడు, నేను నా తండ్రి వల్ల అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారమును ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారి కుమ్మరి వాని పాత్ర వలె పగలగొట్టబడదు. హల్లెలూయా. మరియు అతనికి వేకువ చుక్కనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా. వింటున్నారా? నిజంగా సంఘానికి ప్రభు మాట్లాడుతూ హెచ్చరిస్తున్నాడు. చాలాసార్లు ఈ మాటలు కఠినంగా ఉంటాయి ప్రియదేని బిడ్డ. చాలాసార్లు ఈ బోధలు చాలా కఠినంగా ఉంటాయి. కొన్నిసార్లు యేసు ప్రభువాన్ని చాలామంది వెంబడించారు. దాదాపుగా 300 మంది వెంబడించారంట. అయితే ఆ మాటలు, ఆ ఆజ్ఞ, ఆ బోధలు వారికి ఇష్టం లేనందుగా చాలా కష్టంగా ఉండేవారు. కొంతమంది ఏమయ్యారు తెలుసా? అక్కడి నుంచి వదిలేసి వెళ్ళిపోయారు. అతన్ని విడిచి వెళ్ళిపోయారు. ఇంక ఎన్నడూ అతని దగ్గర రాలేదు, యేసు దగ్గర రాలేదు. ఆ 11 మంది శిష్యులు తప్ప ఇంకెవ్వరు లేరు. అంటే అంత కఠినమైన బోధలు యేసు ప్రభువారు చేస్తుండేవాడు. యేసు ప్రభువే మంచి బోధలు, అలాంటి బోధలు చేస్తుంటే అంతమంది వెళ్ళిపోతే ఈరోజు మనం కఠినంగా హెచ్చరిక మాటలు బోధించి ఇంకెంతమంది వెళ్ళిపోతారు? చాలాసార్లు ఈ మాటలు మేము చేస్తూ సర్దుకుంటూ ఉంటాం ప్రియదేని బిడ్డ. అలలు ఈ మాటలు యేసు ప్రభువు మాట్లాడినప్పుడే అనేక మంది వెళ్ళిపోతే మనం మాట్లాడితే ఇంకెంతమంది వింటారు? నిజంగా చాలామంది వెళ్ళిపోయే పరిస్థితి. అంటే ఆ మాటలు, కఠినమైన బోధలు వారికి ఇష్టం ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దేవుడు మనకి అధికారాన్ని ఇవ్వబోతున్నాడు ప్రియదేని బిడ్డ. యెజెబెలు ఎంత భయంకరమైన బోధ చేస్తుందంటే జారత్వం చేయండి అని, లేకపోతే విగ్రహాల ముందు బలి ఇచ్చిన వాటిని తినండి అని భయంకరమైన బోధ చేస్తుంది. అందుకే దానికి రావాల్సిన ప్రతిఫలాన్ని ఆమె అనుభవించింది. నాబోతు ద్రాక్ష తోట చూడండి, ఆమె ఎంత భయంకరమైన స్త్రీ అంటే, ఒక రోజు అహాబు నాబోతు ద్రాక్ష తోటను చూశాడంట. చూసి ఇది చాలా బాగుంది, ఇది నేను కొనుక్కుందాం ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఈ ద్రాక్ష తోటను, ఎందుకంటే చాలా పక్క మాకు దగ్గరగా ఉంది కాబట్టి ఇది కూడా తీసుకుంటే మాకు అంతా కూడా ఉపయోగపడుతుంది అనుకుని ఆ ద్రాక్ష తోట యజమాని దగ్గరకు వెళ్ళాడంట. వెళ్ళి అడిగితే, అయ్యా ఈ ద్రాక్ష తోట మాకు అమ్మండి, నేను కొనుక్కుంటామంటే ఆ వ్యక్తి అన్నాడు, అయ్యా మేము అమ్మం ఈ ద్రాక్ష తోట అంటే చాలా కోపపడ్డాడు. ఎవరు? అహాబు. కోపపడి ఇంకా భోంచేలో ఏం అలిగాడు. అలిగి చూడండి, ఎన్నిసార్లు అడిగినా, ఎంత డబ్బు కావాలని ఇస్తానని అడిగినా ఆ వ్యక్తి ఇవ్వకపోతే చాలా కోపంగా ఉండి ఇంటికి వచ్చి అలిగి ఏం తినకుండా పండుకున్నాడంట. అలిగాడు. దేనికోసము? నాబోతు ద్రాక్ష తోట కోసం. అలిగి మంచంలో పడుకున్నాడు. ఈమె వచ్చింది యెజెబెలు. చూడండి ఎంత భయంకరమైన వ్యక్తి, ఏంటి ఈ విధంగా ఎట్లున్నావు, ఎందుకు భోంచేయలేదు, ఎందుకు అలిగావని అడిగితే ఆయన అన్నాడు, నాకు ఆ నాబోతు యొక్క ద్రాక్ష తోట కావాలి. సరే, ఆమెని ఒక స్త్రీగా, ఒక మంచి స్త్రీగా, గుణవంతురాలుగా, సాటైన సహాయకురాలుగా ఉన్న ఆమె ఏం చెప్పాలి? సరే అండి, మనకు చాలా ఉన్నాయి కదా ఇవి, చాలా ఉన్నాయి మన దగ్గర, ఎందుకు ఆ వ్యక్తిని అడుగుదాం, మనకు కావాల్సి కొనుక్కుందాం, ఇంకో వేరే దగ్గర వెళ్దాం, సరే ఇంకా వేరేది కొందాం అని చెప్పలేదు. కానీ ఆమె ఎట్లుంది తెలుసా, నువ్వేం బాధపడ దిగులు పడదు, ఇప్పుడు బాగా కడుపు నిండా తిను, నీకు ఎట్లయినా సరే ఆ నాబోతు యొక్క ద్రాక్ష తోట నీకు నేను అప్పగిస్తాను, నువ్వేం బాధపడ దిగులు పడదు, ఎట్లయినా సరే నీకు ఆ ద్రాక్ష తోట నీకే ఇస్తానని చెప్పి చెప్పి ఏం చేసిందంటే వెళ్ళింది. ఆ నాబోతు ద్రాక్షతో ఆ వ్యక్తిని ఏం చేసిందంట, చంపేసింది ప్రియుని బిడ్డ, చంపేపిచ్చేసింది. ఆ నా ద్రాక్ష తోటని ఏం చేసి స్వాధీనపరుచుకున్నారు, నా ఆహాబుకి ఇచ్చేసింది ప్రియదేని బిడ్డ. ఎంత భయంకరమైన విషయం అంటే నిజంగా ఆ వ్యక్తిని ఏం చేసింది, ఆ ద్రాక్ష తోట కోసం ఆ వ్యక్తిని ఏం చేసింది, చంపేసింది. హల్లెలూయా. అంత భయంకరమైన వ్యక్తి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ఈ లక్షణాలు కదా, యెజెబెలు ఆత్మ యొక్క లక్షణాలు ఈరోజు చాలా మందికి ఉన్నాయి ప్రియదేని. ఈ కడవరి దినాల్లో, ఈ ఎండ్ డేస్లో, ఈ దేవుడు సమీపించి రాకడ సమీపంలో నిజంగా ఇలాంటి ఆత్మలు, యెజెబెల్ ఆత్మ లాంటి వారు, అలాంటి మనసు కలిగిన వారు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. అలా చాలామంది పురుషులు, చాలామంది స్త్రీలలో కూడా ఉంది, పురుషుల్లో కూడా ఇలాంటి ఆత్మ ఉంది, గర్వంతో కూడిన ఆత్మ. నాకు ఏది కావాలంటే అది ఇవ్వాల్సిందే. హల్లెలూయా. నాకు ఏది అవసరమో అది ఇవ్వాల్సిందే. అలాంటి పట్టుదలతో చాలామంది, కఠినమైన హృదయంతో చాలామంది ఉంటారు ప్రియదేని బిడ్డ. కావాల్సిందే అదని చాలామంది అది వచ్చేంత వరకు దాని మీద ఏం చేస్తుంటారు, దాన్నే కావాలని కోరుకుంటారు. ఏమైనా పర్లేదు, ఎవరైనా చంపైనా సరే ఆ ద్రాక్ష ఆ వాటిని తీసుకోవాలని ఇలాంటి మనసు కలిగిన వారు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ప్రియదేని బిడ్డ, నిజంగా ఈ ఆత్మ, యెజెబెలు ఆత్మ చాలా భయంకర. అందుకే ఏలియా భయంతో ఏమయ్యాడంట, పారిపోయాడు. హల్లెలూయా. నిరుత్సాహంతో ఏమయ్యాడంట, ఆ ఆత్మ ఏం చేస్తుంది తెలుసా, ఒకలాంటి ఈ ఆత్మ ఎలాంటిదంటే నిరుత్సాహానికి దారితీస్తుంది, భయానికి భయపడేటట్టు చేస్తుంది, భయంతో పారిపోయేటట్టు. అందుకే ఏలియా భయపడి పారిపోయాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.